రైట్, బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. అందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తెలంగాణ మంత్రివర్గ విస్తరణ త్వరలో జరగనుంది. పెండింగ్ లో ఉన్న 6 మంత్రి పదవులను ఉగాదిలోపే భర్తీ చేయనున్నట్టుగా సమాచారం. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఏఐసీసీ పెద్దలతో సంప్రదింపులు కూడా జరపడంతో రేపో మాపో మంత్రివర్గ విస్తరణ జరగనున్నట్టుగా తెలుస్తోంది. అయితే దేశంలోనే యంగెస్ట్ ఎమ్మెల్యేగా రికార్డు సృష్టించారు Medak MLA Mynampally Rohit. Rohit cabinet berth ఖాయమని ఏఐసీసీ వర్గాల నుంచి సంకేతాలు అందుతున్నాయి. mynampally అంటే తెలుగు రాష్ట్రాల్లో ఓ బ్రాండ్. mynampally hanumantha rao ఓ ఫైర్ బ్రాండ్. అసెంబ్లీ ఎన్నికల ముందు అధికార బీఆర్ఎస్ ను వీడి ప్రతిపక్ష కాంగ్రెస్ లో చేరి కాంగ్రెస్ లో జోష్ పెంచి తన కొడుకు mynampally rohit ను ఎమ్మెల్యేగా గెలిపించుకుని బీఆర్ఎస్ కు సవాల్ విసిరారు. తెలంగాణ రాజకీయాల్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యారు. యూత్ లో మంచి ఫాలోయింగ్ ఉన్న mynampally rohit రాజకీయాలకు రాకముందు నుంచే mynampally సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ పేదలకు అండగా ఉంటూ తనకంటూ ఓ ప్రత్యేకతను చాటుకున్నారు. రాజకీయంగా బీఆర్ఎస్ కు కంచుకోట అయిన మెదక్లో కేసీఆర్, హరీష్ రావు ఎత్తులకు పై ఎత్తులు వేసి ఎమ్మెల్యేగా గెలిచి సవాల్ విసిరిన mynampally rohit రాజకీయంగా గులాబీ పార్టీపై విరుచుకుపడుతూ బీఆర్ఎస్ కు కొరకరాని కొయ్యలా తయారయ్యారు.
రాజకీయంగా దూకుడు మీద ఉన్న మెదక్ MLA mynampally rohit పాలనలో తనదైన ముద్ర వేస్తున్నారు. మెదక్ నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేస్తూ కోట్లాది రూపాయలతో మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్నారు. అంతేకాకుండా ఆకస్మిక తనిఖీలతో Mynampally Rohit young and dynamic లీడర్గా, అనుభవం ఉన్న నాయకుడిగా పనిచేస్తూ తండ్రి వారసత్వానికి పుణుకుపుచ్చుకున్నారని public talk. CM Revanth Reddy చొరవతో మెదక్ నియోజకవర్గంలో దశాబ్దాల సమస్యలకు చెక్ పెడుతూ మెదక్ను అన్ని విధాల అభివృద్ధి చేస్తూ పాలనలో తనదైన ముద్ర వేస్తున్నారు. రాజకీయాల్లో యువతను ప్రోత్సహిస్తున్న రాహుల్ గాంధీ 26 ఏళ్లకే ఎమ్మెల్యే అయ్యి దేశంలోనే యంగెస్ట్ ఎమ్మెల్యేగా రికార్డు సృష్టించడమే కాకుండా ఉన్నత విద్యావేత్త అయిన పలు గోల్డ్ మెడల్ సాధించిన డాక్టర్ mynampally rohit ఇటీవల ప్రత్యేకంగా అభినందించారు. రైట్గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ సైదులు అందిస్తారు. సైదులు, మరి తెలంగాణ మంత్రివర్గ విస్తరణ త్వరలో జరగనున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇప్పటికే మరి mynampally rohit కి క్యాబినెట్ లో బెర్త్ ఖరారైనట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ అమూల్య, క్యాబినెట్ విస్తరణలో భాగంగా యంగెస్ట్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మెదక్ నుంచి గెలిచినటువంటి mla mynampally rohit కి దాదాపుగా బెర్త్ ఖరారైనట్టుగా కూడా మనకైతే విశ్వసనీయ సమాచారం. అందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ మంత్రివర్గ విస్తరణ త్వరలోనే ఉగాది ముందా లేదంటే ఉగాది తర్వాత జరగనుంది. పెండింగ్ లో ఉన్నటువంటి 6 మంత్రి పదవులను ఉగాదిలపై భర్తీ చేయనట్టు సమాచారం. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఏఐసిసి పెద్దలతో సంప్రదింపులు కూడా జరుపుతున్నారు. దానిలో భాగంగా ఈ రోజు కూడా హుటాహుటినే ఆయన ఢిల్లీకి కూడా వెళ్లారు రేవంత్ రెడ్డి. mynampally rohit కి దాదాపుగా బెర్త్ ఖరారైనట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. mynampally అంటే తెలుగు రాష్ట్రాల్లో ఒక బ్రాండ్, mynampally hanumantha rao ఒక ఫైర్ బ్రాండ్ కూడా. అసెంబ్లీ ఎన్నికల ముందు అధికార బీఆర్ఎస్ పార్టీని వీడి ప్రతిపక్ష కాంగ్రెస్ లో చేరారు mynampally hanumantha rao. కాంగ్రెస్ లో చేరిన తర్వాత తన కొడుక్కి మెదక్ టికెట్ ఇప్పించుకున్నారు. మెదక్ నుంచి తన కొడుకు mynampally rohit ని కూడా గెలిపించుకోవడం జరిగింది. యూత్ లో మంచి ఫాలోయింగ్ ఉన్నటువంటి mynampally rohit రాజకీయాలకు రాకముందు నుంచి mynampally సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ పేదలకు అండగా ఉంటూ తనకంటూ ఒక ప్రత్యేకతను కూడా చాటుతున్నారు. రాజకీయంగా బీఆర్ఎస్ కు కంచుకోట అయినటువంటి మెదక్ లో ఆయన మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో విజయం కూడా సాధించారు. అలా ఆ విధంగా మెదక్ ని ఎంతో అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. దశాబ్ద కాలం పాటు పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యలన్నింటిని కూడా పరిష్కారం చూపుతూ పేదలకు అండగా ఉంటున్నారు mynampally rohit. రాజకీయంగా దూకుడు మీద ఉన్న మెదక్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రోహిత్ పాలనలో కూడా తనదైన ముద్ర వేస్తున్నారు. మెదక్ నియోజకవర్గంలో సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. కోట్లాది రూపాయలతో మెదక్ నియోజకవర్గం అభివృద్ధి పదంలో పరుగులు పెట్టిస్తున్నారు. రాజకీయాల్లో యువతను ప్రోత్సహిస్తున్నటువంటి రాహుల్ గాంధీ 26 ఏళ్లకే ఎమ్మెల్యే అయిన దేశంలో యంగెస్ట్ ఎమ్మెల్యేగా రికార్డు సృష్టించడమే కాకుండా ఉన్నత విద్యావేత్త అయిన పలు గోల్డ్ మెడల్స్ కూడా డాక్టర్ రోహిత్ సాధించాడు. ప్రత్యేకంగా రాహుల్ గాంధీ కూడా mynampally rohit ని అభినందించారు. ఇందిరాగాంధీ ప్రాతినిధ్యం వహించిన మెదక్ పార్లమెంట్ లో గెలిచినటువంటి ఏకైక ఎమ్మెల్యేగా రికార్డు సృష్టించినటువంటి mynampally rohit ని క్యాబినెట్ లోకి తీసుకునేందుకు ఏఐసిసి కూడా అధిష్టానం మొగ్గు చూపుతున్నట్టుగా కూడా మనకైతే సమాచారం. దేశంలో యంగెస్ట్ ఎమ్మెల్యే అయినటువంటి mynampally rohit కు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే అండదండలతోటి పాటు CM Revanth Reddy, deputy CM Bhatti ఆశీస్సులు mynampally rohit పై మెండుగా ఉండటంతో క్యాబినెట్ లోకి రోహిత్ బెర్తు ఖాయమని జోరుగా ప్రచారం అయితే జరుగుతుంది.
సైదులు, మరి ఇప్పుడు మనం ఈ పెండింగ్ లో ఉన్న ఆరుగురు మంత్రి పదవులు ఏవైతే ఉన్నాయో వీటి లిస్ట్ అంటే వీటిని భర్తీ చేసే లిస్ట్ లో నాయకుల పేర్లు చూసినట్టయితే మనకు ఫస్ట్ నుంచి కూడా ఈ mynampally rohit, Medak MLA mynampally rohit పేరైతే లేదు. బట్ ఇప్పుడు సడన్ గా చూసినట్టయితే అనూహ్యంగా mynampally rohit పేరైతే లిస్ట్ లోకి వచ్చింది. దాదాపుగా క్యాబినెట్ బెర్త్ ఖరారని చెప్పేసి ఏఐసిసి వర్గాల నుంచి సమాచారం కూడా అందుతుంది. అంటే దీనికి కారణం ఏంటని చెప్పుకోవచ్చు ప్రధానంగా?
ఎస్, అంటే వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా యువతకి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నారు. దానిలో భాగంగా కాంగ్రెస్ లో కూడా యువతకి ప్రత్యేకించి ఒక చోటు ఉండాలని చెప్పేసి రాహుల్ గాంధీ చెప్తూ వస్తున్నారు. దేశంలో కూడా ఎక్కువగా యువకులకి సీట్లు ఎక్కువగా ఇవ్వాలని చెప్పేసి చెప్తున్న నేపథ్యంలో దానిలో భాగంగా మొన్న కూడా యువ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మెదక్ నుంచి గెలిచినటువంటి ఆ రోహిత్ కి టికెట్ కూడా ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మెదక్ నుంచి గెలిచారు, యంగెస్ట్ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి. సో అదేవిధంగా వెలమ సామాజిక వర్గానికి చెందినటువంటి నేత అయినటువంటి వాళ్ళ తండ్రి గారు, అందువల్ల mynampally rohit ఈసారి ఖచ్చితంగా మంత్రి పదవి ఇస్తే చాలా బాగుంటుంది. దేశంలో ఆదర్శంగా మనము ఒక యువతను ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహిస్తుంది. అందులో భాగంగా
ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహిస్తుంది. అందులో భాగంగానే మంత్రి కూడా ఇచ్చామని చెప్పేసి కూడా మనము దేశంలో చెప్పుకోవచ్చు అనేది కూడా కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా భావిస్తున్న నేపథ్యంలో రాహుల్ గాంధీ కూడా యువతలకి అంటే ఎక్కువగా యువతని ప్రోత్సహించాలి, వాళ్ళకి ఎక్కువగా అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తున్న నేపథ్యంలో ఈసారి mynampally rohitకి ఖచ్చితంగా బెర్త్ ఖరారైనట్టుగా కూడా మనకైతే సమాచారం.
రైట్,
దానిలో భాగంగా ఖచ్చితంగా ఎలమ సామాజిక వర్గం నుంచి ఆయన పేరు ఆ పార్టీ కూడా పరిగణలోకి తీసుకుంది. ఏఐసీసీ పెద్దల అండదండలు కూడా ఉండడంతో ఖచ్చితంగా రేపో మాపో అంటే ఉగాది కంటే ముందా లేదంటే ఉగాది తర్వాతనో కూడా దాదాపుగా ఆయన పేరు ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఓసీ సామాజిక వర్గం నుంచి ఒకరికి రెడ్డికి ఇస్తే మరొకరికి ఎలమ సామాజిక వర్గం నుంచి రోహిత్కి దాదాపుగా బెర్తు ఖరారైనట్టుగా కూడా మనకైతే సమాచారం.
Right, right, thanks for the update Saidulu.